ఒక వ్యక్తి సోషల్ మీడియా పుణ్యమా అని ఓవర్ నైట్ స్టార్ అయిపోవడం మనము ఇప్పుడే కాదు, గతంలో కూడా చూసాం. ఇక ఓవర్ నైట్లో స్టార్ అయిపోయినటువంటి మోనాలిసా గురించి అయితే మనం మాట్లాడుకుందాం. మహాకుంభమేళా అని కొడితే చాలండి, ఎక్కడైనా కూడా సోషల్ మీడియాలో మనకు కుంభమేళా వదిలేసి మోనాలిసా మాత్రమే కనిపిస్తుంది. ఇక ఈ అమ్మాయి అందానికి అందరూ కూడా ఫిదా అవుతున్నారు. ఆమె తేనెకళ్ళు, అందమైనటువంటి మొహము, ఆ నవ్వు అంతా కూడా మన సోషల్ మీడియాలో మనకు ఎవరు చూసినా కూడా ఈ అమ్మాయి గురించి చర్చించుకుంటున్నారు. ఇక మహాకుంభమేళా అని సెర్చ్ చేస్తే కూడా ఎక్కడ చూసినా కూడా ఈ మోనాలిసా ఫోటోలే కనిపిస్తున్నాయి. ఇక మొత్తానికి ఈ ఓవర్ నైట్ స్టార్ ఎలా అయిపోయింది ఏంటనేది మనం చూద్దాం. ఇక సినిమా ఆఫర్లు కూడా వచ్చేస్తున్నాయి మోనాలిసాకి, అది కూడా చూద్దాం. ఇక మధ్యప్రదేశ్ ఇండోర్ ప్రాంతానికి చెందినటువంటి మోనాలిసా భోస్లే పూసలు మరియు రుద్రాక్షలు అమ్ముకోవడానికి ఈ మహాకుంభమేళాకైతే రావడం జరిగింది. ఇక 144 ఏళ్లకు ఒకసారి జరిగేటువంటి ఈ మహాకుంభమేళాకు కొన్ని కోట్ల మంది భక్తులు వస్తారు కాబట్టి అక్కడ ఏదో వ్యాపారం చేసుకుని తన పొట్టకుటి కోసం అయితే ఆ అమ్మాయి, ఈ 16 ఏళ్ళ అమ్మాయి తేనెకళ్ళ సుందరి అక్కడికైతే రావడం జరిగింది. ఇక అక్కడ పూసలు రుద్రాక్షలు అమ్ముతున్నటువంటి ఈమెను ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ చూసి ఈ అమ్మాయి చూపుకి అలాగే అందానికి నవ్వుకి ఆయన ఒక వీడియో అనేది చేసి ఆ వీడియోని చాలా అందంగా మనకు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆ వీడియో కాస్త వైరల్గా మారి ఈ అమ్మాయి రాత్రికి రాత్రి ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. ఇక అదృష్టం అనేది ఎప్పుడో ఒకసారి మాత్రమే వస్తుంది. ఈ అమ్మాయికి కూడా ఈ కుంభమేళా రూపంలో మనకి ఇక్కడ అదృష్టం అనేది వరించిందనమాట. ఇక రాత్రికి రాత్రే ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. ఇక ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆమెకు తిరిగే లేకుండా అయిందనమాట. ఇక ఆమెతో సెల్ఫీలు తీసుకోవడం కానీ ఫోటోలు తీసుకోవడానికి కానీ మనకు జనాలంతా ఎగబడుతున్నారు. ఇక కుంభమేళాలో ఈమె చుట్టూ తిరుగుతున్నారనమాట అందరూ కూడా. ఇక సోషల్ మీడియా పుణ్యమా అని ఒక వ్యక్తిని, అంటే మనకు సోషల్ మీడియా అంటేనే కత్తి లాంటిది అనమాట. అంటే ఇరువైపులా పదునుండేటువంటి కత్తి లాంటిది. ఎంత ఓవర్ నైట్ స్టార్ని చేస్తుందో అంతే డౌన్ కూడా చేస్తుందన్నమాట. ఇక సోషల్ మీడియా పుణ్యమా అని మోనాలిసాకు సినిమా ఆఫర్లు కూడా ఒక బాలీవుడ్ డైరెక్టర్ కూడా కలిసి ఆమెని మా సినిమాలో నటిస్తావా అని కూడా అడగడం జరిగింది. మొత్తానికి మోనాలిసా ఓవర్ నైట్ స్టార్ అయిపోయి ఆమె తలరాతే మారిపోయింది ఈ మహా కుంభమేళా వల్ల. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో మంచి మంచి వీడియోస్ చేస్తున్నాను, వ్యూస్ రావట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు.